నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
విద్యను అభ్యసించిన వ్యక్తి వారి ఆత్మ గౌరవాన్ని కాపాడుతుందని జిల్లా చైర్పర్సన్ స్వర్ణ సుధాకర్ రెడ్డి, దేవరకద్ర MLA గౌని మధుసూదన్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ చిన్న చింతకుంట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదో తరగతిలో మండల్ టాపర్గా ఇస్రా తహర్ రావడం అభినందనీయమన్నారు. ప్రతి ఒక్క విద్యార్థి ఇస్రా తహార్ వలె చదివి మంచి మార్కులు తెచ్చుకోవాలని అన్నారు. తహర్ను శాల్వతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా విలేకరులతో తహర్ మాట్లాడుతూ, మా కుటుంబం పేద కుటుంబం, ఉన్నత చదువులు చదవలేని కుటుంబం. మాపై దయ ఉంచి స్థానిక ఎమ్మెల్యే సహకారాలు అందించి నన్ను ఉన్నత చదువులకు పంపించాలని ఇస్రా తహార్ కోరారు.
అదేవిధంగా స్వర్ణమ్మ చేతుల మీదుగా కుమారి అస్రా సాహెబ్కు సన్మానం జరుగుతుంది.
నా పేరు యుస్రా తాహిర్. నేను చిన్న చింతకుంట నుంచి జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ నుంచి చదువుకున్నాను. మా మా గవర్నమెంట్ స్కూల్ టీచర్ వాళ్ళు మాకు చాలా బాగా చదువు చెప్పారు. వాళ్ళ వల్ల నేను మండల స్థాయిలో ఫస్ట్గా నిల్చున్నాను. ఇవన్నీ చూసి వందే మాతరం ఫౌండేషన్ వాళ్ళు నాకు మహబూబ్ నగర్ డిస్టిక్లో పిలిచి సన్మానం చేయడం జరిగింది. ఇంకా మా దేవరకద్ర ఎమ్మెల్యే జిఎంఆర్ గారు, ఇంకా జెడ్పీ చైర్పర్సన్ స్వర్ణ సుధాకర్ గారు కూడా సన్మానం చేయడం జరిగింది. మన ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారు నాకు సహకారం చేస్తే నేను పై చదువులు చదివి మంచి పేరు ఈ మండలానికి తెస్తా అని చెప్తున్నాను.